రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఎఐటియుసి మరి ఈరోజు రెండో రోజు సమ్మె చేయబోతున్నాం. ధర్నాలు, ర్యాలీలు. రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికుల పట్ల మొండి వైఖరి వ్యవహరిస్తుంది. మరి ఆయన నాలుగున్నర సంవత్సరాలు మరి పూర్తి చేసుకున్నా ఇంకా సంవత్సరం నరలో ఎన్నికలు వస్తున్నా సరే మరి ఆయన పాదయాత్రలో ఇచ్చిన మున్సిపల్ కార్మికులు మరి వేతనాలు పెంచుతానని, సమాన పనికి సమాన వేతనం ఇరవై ఆరు ఇస్తానని, అలాగే పర్మనెంట్ కాంట్రాక్ట్ డ్రైవర్ కాంట్రాక్ట్ వర్కర్స్ని పర్మనెంట్ చేస్తానని ఆయన ఆ రోజున హామీ ఇవ్వటం జరిగింది. ఆయన ఇంతవరకు కూడా హామీలు ఇవ్వకోకుండా మరి నిన్న చర్చిలకు పిలిచి మరి మున్సిపల్ కార్మికులు చర్చిల్లో సమాన పనికి సమాన వేతనం ఇరవై ఆరు వేలు ఇస్తాను, కన్నా సమస్యలు ఏమైనా ఉంటే మీరు బయటికి వెళ్ళి మాట్లాడుకుని రండి అని నాయకులను బయటకు పంపి తర్వాత మళ్ళీ పిలిచి ఆయన ఇరవై ఆరు వేలు మరి వేతనాలు నేను ఇస్తే కన్వా మరి అంగన్వాడీ కార్మికులందరూ కూడా మరి డబ్బులు ఇవ్వవలసిన పరిస్థితి ఏర్పడుతుందని మేము ఆయన చెప్పడం జరిగింది. అందుకని ఇందులో మరి ఎంత దారుణమైన సంఘటన, ఎంత దుర్మార్గమైన సమస్య ఇది. మరి మాట ఇచ్చి మరి మాట మార్చి ఆయన ఎంత దిగజారితనానికి దిగజారాడంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం, ప్రజలు, కార్మికులు, మేధావులు అందరూ కూడా ఆలోచించి ఈ ఈ కార్మికుల సమస్యల పరిష్కారం చేయాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.